Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఇక్కడ ఒక సందర్భాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. ఒక పెద్ద ఆయన నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, మా నా కుమారుడు చనిపోయాడు, ఉద్యోగం చేస్తూ ఆయన చనిపోయాడు, ఆయన పిల్లలు కూడా చనిపోయారు, భార్య మాత్రమే ఉంది, రావాల్సినటువంటి అమౌంట్ ఆమె పేరు మీదే వస్తుంది, ఇప్పుడు అమౌంట్ వస్తుంది, జాబ్ వస్తుంది, తర్వాత పెన్షన్ కూడా వస్తుంది. నా కుమారుడు అమౌంట్ను తీసుకో, జాబు పెన్షన్ నా భార్య తీసుకుంటుంది అని చనిపోయేటప్పుడు చెప్పాడు. కానీ ఇప్పుడు నా కోడలైనటువంటి ఆ కుమార్తె నా మాట వింటుందో లేదో, ఆమె అన్నీ నాకు కావాలని అనొచ్చు. నా కుమారునికి హాస్పిటల్ కోసం చాలా లక్షలు నేను ఖర్చు పెట్టాను. నా కుమారుడు ఈ సంగతి అంతా ఎరిగిన వాడై అమౌంట్ నువ్వే తీసుకోమని చెప్పాడు అని ఆయన ఫోన్ చేస్తే, దేవుడు నాకు సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, న్యాయము చేస్తానని చెప్పమన్నాడు. అంటే తండ్రికి న్యాయం చేస్తాడు, భార్యకు కూడా న్యాయం చేస్తాడని దేవుడు మాట్లాడాడు. జరిగిన కార్యం ఏంటంటే, అమౌంట్ వచ్చిందని ఆఫీసులో ఉన్నవారు ఫోన్ చేశారంట. అమౌంట్ మీ అబ్బాయి అమౌంట్ వచ్చింది, వచ్చి మీరు మీ కోడల్ని తీసుకుని వచ్చి సైన్ చేసి అమౌంట్ తీసుకుని వెళ్ళండి అని ఆఫీస్ నుండి ఫోన్ వచ్చిందంట. వస్తే ఈమె అమౌంట్ నాకు ఇస్తారో లేదో, ఎందుకు వచ్చిన గొడవ, నేను ముందే ఎందుకు వెళ్ళాలా, ఎందుకు ముందే వెళ్ళి సంతకం చేయాలా, ఎందుకు వారిని సంతోషపెట్టాలా అని వచ్చే నెలలో వస్తాను, అటు వచ్చే నెలలో వస్తాను, ఈ నెలలో వస్తాను, ఇప్పుడు నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు, నాకు అర్జెంటుగా వేరే ఊరు వెళ్ళే పని ఉంది, ఇలాగ నా కుమార్తె సాకులు చెప్తూ ఉందంట. చెప్పి చెప్పి ఎంతకాలం అయిపోయిందంటే ఆరు నెలలు గడిచిపోయింది. ఇప్పుడు ఈయన టెన్షన్ పడుకుంటూ, దేవుడు న్యాయం చేస్తాడని చెప్పావు కదమ్మా, ఆరు నెలలు అయిపోయింది, ఆ ఆఫీస్ వారు ఏమంటారు, అమౌంట్ కూడా మరి ఏమన్నా రిటర్న్ పోవడం ఇలాంటివి ఏమైనా జరుగుతుందో ఏమో, ఈ పాప నా మాట వినేటట్టు లేదు, నేను మధ్యలో అన్యాయం అయిపోతానని టెన్షన్గా ఉంది అని ఆయన బాధపడుకుంటూ నాకు ఫోన్ చేశాడు. నేనేం చెప్పానంటే, దేవుడు న్యాయం చేస్తానని చెప్పిన తర్వాత తిరుగులేనటువంటి న్యాయం చేస్తాడు, టెన్షన్ పడొద్దని చెప్పాను. సరే, ఆరు నెలలు అయిన తర్వాత ఆమెకు మనసు పుట్టించాడు దేవుడు. పుట్టిస్తే ఆమె సైన్ చేయడానికి వచ్చింది. వచ్చి ఆ సైన్ చేయకముందు అమౌంట్ ఎంత వచ్చిందన్న సంగతి ఆమెకు తెలుసంట. వస్తే ఒక ముప్పై వేలు ఇస్తే సంతకం చేస్తాను, ఎందుకంటే అమౌంట్ నువ్వే కదా తీసుకునేది, జాబు పెన్షన్ నాకు కాబట్టి వచ్చిన అమౌంట్ నువ్వే తీసుకుంటున్నావు కాబట్టి సైన్ చేయడానికి ఒక ముప్పై వేలు ఇస్తే నేను చేస్తాను అని ఒప్పుకుందంట కోడలు. సరే అమౌంట్ కావాలి కదా ఈయనకు అని, సరేమ్మా ముప్పై వేలు ఇస్తానమ్మా తీసుకుందువు కానీ సంతకం చేద్దువు కానీ అంటే ఆ కుమార్తె వచ్చి సంతకం చేసింది. ఆరు నెలల క్రితం అమౌంట్ వచ్చిందని చెప్పారు కదా, ఇంత లేట్ చేశాను కదా ఏంటి సంగతి అని ఏం ఆలోచన చేయకుండా సైన్ చేసింది. ముప్పై వేలు తీసుకున్నది, ఆమె వెళ్ళిపోయింది. అయితే దేవుడు చేసిన కార్యం ఏంటంటే రావాల్సిన అమౌంట్ ఆయన చనిపోయిన తర్వాత నెలకు ఒక అమౌంట్ వచ్చిందంట. కొంత అమౌంట్ రావాల్సిన అమౌంట్లో కొంత వచ్చింది. తర్వాత ఈమె ఆరు నెలలు లేట్ చేసేసరికి ఆరు నెలల తర్వాత రావాల్సిన అమౌంట్ కూడా వచ్చేసింది. అంతకుముందు ఈ పెద్ద ఆయన ఏం చేయాలి చెప్పండి? ఫస్ట్ వచ్చింటే మళ్ళా రెండోసారి ఆమెను పిలవాలి, మా మరి అమౌంట్ వచ్చిందంటే సైన్ చేద్దు రా అంటే మళ్ళా నాకు అమౌంట్ ఇస్తేనే నేను సైన్ చేస్తాను అనేదేమో ఈమె. కానీ దేవుడు ఆమె ద్వారానే ఆరు నెలలు లేట్ చేసేటట్టు చేసి ఎంత అమౌంట్ రావాలో రెండు సార్లకు రావాల్సిన అమౌంట్ మొత్తం ఒక్కసారి దేవుడు కుప్ప చేసి అప్పుడు వచ్చిన ఫస్ట్ వచ్చిన అమౌంట్ మరలా ఆరు నెలల తర్వాత వచ్చినటువంటి అమౌంట్ అంతా ఆ తండ్రికి అప్పగించేశాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు న్యాయం చేశాడు లేదు చెప్పండి? ఇప్పుడు చేసిందా లేదా? దేవుడు లేట్ చేసిందే మంచిదైంది. న్యాయం చేస్తానన్న దేవుడు నిశ్చయముగా అమౌంట్ మొత్తం తండ్రికే వచ్చేటట్టుగా దేవుడు కార్యం జరిగించి అక్కడ ఆమె సైన్ చేస్తుంటే అక్కడే అమౌంట్ అంతా ఉందంటే ఎంత వచ్చింది, అప్పుడు ఫస్ట్ ఎంత వచ్చింది, ఆరు నెలల తర్వాత ఎంత వచ్చింది, అంత అక్కడ టోటల్ అంతా ఉందంట. కానీ ఆమె కళ్ళు దేవుడు మబ్బు కప్పించాడు. దేవుడు ఆ తండ్రికి సకల సంతోషం సమాధానం ఇచ్చి ఆయన నాకు ఫోన్ చేసిన మాట ఏంటంటే, మా నిజంగా నా దేవుడు నా యందు ఉన్నాడు, మీ ప్రార్థన ఆలకించాడు, మీరు చెప్పినట్టుగా దేవుడు నాకు న్యాయమే చేశాడు, న్యాయం చేసి నాకు రావాల్సిన అమౌంట్ అంతా నాకు వచ్చేటట్టు దేవుడు కృప చూపించాడని దేవుని సన్నిధిలో వారు సాక్షి పలికారు. అయితే నేను చెప్పిన మాట ఏంటంటే, దేవుని కొరకు మనం ఎదురు చూస్తూ ఉంటే, దేవుని మీద ఆనుకుంటే, దేవుని మీద ఆశ పెట్టుకొని ఉంటే మన దేవుడు ఏం చేస్తాడు? మనకు న్యాయమే తీరుస్తాడు. ప్రియులారా, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భర్త, భార్య అన్యాయం మోసం చేయొచ్చేమో, కానీ దేవుని మీద ఆనుకున్నటువంటి వారిని మాత్రం దేవుడు ఎన్నడూ కూడా అన్యాయం చేయడు. కొంతమందిని మనం నమ్ముతూ ఉంటాం.
ఆమె ఏమైనా ఇలాగ చేస్తుందా, ఆయన ఏమన్నా ఇలాగ చేస్తాడా అని అంటే ఆమె అలాంటిది కాదు, ఆమె నమ్మకస్తురాలే, ఆయన అలాంటి వాడు కాదు, నమ్మకస్తుడే అని కొంతమంది మనుషులు మనం చాలా నమ్ముతూ ఉంటాం. కానీ మనుషుల కంటే కూడా దేవుణ్ణి నమ్మడం చాలా విలువైనది ప్రియులారా. దేవుణ్ణి నమ్మిన వారు ఎన్నడూ కూడా చెడిపోయినట్టు కూడా బైబిల్లో వ్రాయబడి వ్రాయబడి ఉండలేదు. ఎందుకంటే రాజులను అధికారులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని దేవుడు సెలవిచ్చాడు. దేవుణ్ణి మీరు కలిగి ఉన్నారు. దేవుని చేతిలో రాజులు, అధికారులు, ప్రధానులు, పెద్దలు, కలెక్టర్లు, ఆఫీసర్లు అందరూ కూడా ఎవరి చేతిలో ఉన్నారు? దేవుని చేతిలో ఉన్నారు. కాబట్టి దేవుణ్ణి కలిగి దేవునికి ప్రాధాన్యత ఇచ్చి దేవుని యొక్క కృపలను, దీవెనను, ఆశీర్వాదం పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్.